హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు ఆవు బోధిలో పడిపోయిందండి. అది ఏంటంటే అది మేత మేసుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోయింది. అది కాలు జారి మొత్తం మీద స్లిప్ అయ్యి ఇందులో గుంటలో పడిపోయింది అనమాట. అదైతే లేవలేని స్థితిలో ఉండిపోయిందండి. ఎందుకంటే దా అది చాలా బక్కగా ఉందండి ఆవు. అంటే ముసలది అయిపోయినట్టు ఉందండి. ఎముకలన్నీ కనబడుతున్నాయి. బాగా బక్కగా అయిపోయింది, ముసలిదన్నమాట. అందుకు లేవలే లేవలేకపోతుంది. అందులో పడిపోయి కాలు పైకి తీసుకోలేకపోతుందండి. పాపం చాలామంది చూసి పరిగెట్టుకుని వచ్చి దానికి హెల్ప్ చేసి పైకి లాగుతారని చాలా ట్రై చేశారండి. అయినా రావట్లేదు అనమాట. రెండు కాళ్ళు బోధులు చిక్కుడిపోయినాయండి. కర్రలు అవి పట్టుకొచ్చి సపోర్ట్ చేసి రెండు కాళ్ళకి వేసి లాగారండి. చాలా ట్రై చేశారు. చేయగా చేయగా చాలాసేపటికి అది బయటికి రావటానికి చాలా ఇబ్బంది పెట్టిందండి. అంటే వెనకాల బరువు అయిపోయింది, ఫ్రంట్ తేలికైపోవడం వల్ల లే లేవలేకపోతుందండి అదిని. చాలా పాపం హెల్ప్ చేద్దాం, దాన్ని బతికిందా రక్షిద్దామని చాలా హెల్ప్ చేశారండి అక్కడ ఉన్న వాళ్ళందరూ. ఎలాగైతే ఎట్టకేలకు బయటికి లాగారండి. లాగిన కాలు అక్కడ అడ్డేసేసింది అనమాట. కాలు పైకి రావట్లేదు, లింక్ అక్కడ ఉండిపోయింది, అందుకు బోధులు ఉండిపోయింది. ఆ కాలు జాగ్రత్తగా తీసుకుని పైకి ఎలాగైతే ఎక్కించారండి. మొత్తం మీద ఎక్కించేటప్పటికి అది ఇంకా పైకి లేవట్లేదండి. ఇంకా అలా సదిరిపడిపోయి ఉండిపోయింది అనమాట. అలసిపోయింది పాపం, అది బలం లేక అది కాలు కూడా మడత పడిపోయినాయండి. దాని పొట్ట కిందకి వెళ్ళిపోయి కాలు కూడా తీసుకుని పైకి లేపి తీసుకునే స్థితిలో కూడా లేదండి. దానికి అసలు స్ట్రెంత్ సరిపోవట్లేదు అనమాట. అది చాలాసేపు ట్రై చేశారు, లేచి నుంచుంటుంది అని చాలాసేపు చూసారండి. అయినా నుంచోలేకపోతుంది అది. ఆ కాళ్ళు అవి పైకి లేపుతారని కూడా పాపం సపోర్ట్ చేసి వాళ్ళందరూ ఒక సైడ్కి తీద్దాము కాళ్ళని అని గెంటారండి. అయినా గె గెంటుతుంటే కూడా లే లేపలేకపోతున్నారు. అది వెయిట్ ఎక్కువ ఉంటుంది కదండి. ఆ కాలేమో పొట్ట కిందకి నలిగిపోతుంది అనమాట, మడతడిపోయింది. ఎక్కడ ఇరిగిపోయిందేమో అనిపించింది వాళ్ళకి, డౌట్ వచ్చిందనమాట. నీళ్ళు కూడా పోనీ నీళ్ళు వేస్తే కొంచెం స్ట్రెంత్ బాగుండి దాహం తీర్చుకున్న తర్వాత కొంచెం లెగతుందేమో అని వాటర్ కూడా తీసుకురమ్మని అక్కడ ఉన్న వాళ్ళకి చెప్పారండి. ఒక అమ్మాయి అయితే తీసుకుని బకెట్తో నీళ్ళు పట్టుకొస్తే దాని మీద వేస్తే కనుక లేసి కూర్చుంటుంది కదా, బాగుంటుందేమో అని చూశారు. వాటర్ కూడా తీసుకొచ్చిందండి ఆ అమ్మాయి బకెట్ తోటి. ఆ నీళ్ళు అయితే చల్లారు మొహం మీద. నీళ్ళు తాగుతుందని పట్టించారండి ఫస్ట్ అయితే. తాగట్లేదు, దానికైతే ఆవేశపడిపోతుంది అనమాట. తాగడానికి కూడా శక్తి సరిపోవట్లేదు. అది పక్కకు మొహం తిప్పేసిందండి. ఇంకా లాభం లేదని ఆ వాటర్ తోటి కడగటం వల్ల పైన వాటర్ వేస్తే పైకి లేసి నుంచి ఉంటుందేమో ఆ చల్లదనానికని ట్రై చేశారండి. అయినా నుంచోలేకపోతుంది పాపం, అలాగే ఉండిపోయింది అనమాట. మొహం మీద చల్లారు కాసేపు, మొహం మీద చల్లినా కూడా లేవట్లేదండి పాపం అది. ఇంకా లాభం లేదు, లేగదని అనిపించి వాళ్ళు ఏం చేశారంటే మొత్తం మీద మళ్ళీ కర్రలతో సపోర్ట్ చేసుకుని లేపుదామని అందరూ మళ్ళీ ట్రై చేశారనమాట. ఆ కాలు కింద ఫ్రంట్ కాలుకి బ్యాక్ సైడ్ కాలుకి కూడా కర్రలు పెట్టి మళ్ళీ లేపి నుంచోబెడదాము అని మళ్ళీ ట్రై చేశారనమాట. లేకపోతే మొత్తం మీద ఎలాగో లాగని మొత్తం మీద బై స్ట్రెంత్ తోటి అందరూ కలిపి దాన్ని లేపడానికి ట్రై చేస్తున్నారండి. అదిగోండి చూడండి, కర్రలు కడుతున్నారు. అదిగో ఎట్టకేలకు లెగస్తుందండి పాపం. కాలు ఫ్రంట్ కాలు నడలేకపోతుంది, సపోర్ట్ నిలబడలేకపోతుంది అనమాట. లేచి నుంచుందండి. అలాగైతే పాపం చాలా ట్రై చేశారు వాళ్ళందరూ, రక్షించారు, ఒక ప్రాణాన్ని కాపాడారు. మనం మనిషిలో అయినా జీవైనా ఏదైనా ఒకటే కదండి. చాలా ఆవును రక్షించడంలో అయితే ఆ హెల్ప్ దేవుడు వాళ్ళకి చాలా చూపిస్తాడండి.
Thank you అండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye. Thank you అండి.